ఖమ్మం 42వ డివిజన్ నిజాంపేట యాదవ్ నగర్లో శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ సంఘం మిత్ర యూత్ ఆధ్వర్యంలో 17వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ సిద్ధి బుద్ధి సమేత వినాయకుని శాంతి కళ్యాణం కమనీయంగా జరిగింది. అర్చకులు దిలీప్ శర్మ, ప్రదీప్ శర్మ వేద మంత్రాల నడుమ కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. గణపతి పూజ, పుణ్యాహవచనం, రక్షాబంధనం, బ్రహ్మ కడిగిన పాదం, మధుపర్కాలు, జీలకర్ర బెల్లం, కన్యాదానం, మాంగళ్యధారణ, ముత్యాల తలంబ్రాలు, మాలల మార్పిడి, బంతులాట, మంగళ హారతి, ఆశీర్వచనం వంటి కళ్యాణ క్రతువులను దంపతులు భక్తుల ఆనందోత్సాహాల నడుమ శోభాయమానంగా జరిపించారు. కార్యక్రమాన్ని సంఘమిత్ర యూత్ గౌరవ సలహాదారులు వల్లపు వీరన్న యాదవ్, మత్తేబోయిన రవి, తోడేటి లింగరాజు, గండ్రకోట సీతారాములు, అశోక్, అరవింద్, సంతోష్, రాజేష్, గౌతమ్, వసంత్, వికాస్, యశ్వంత్, వల్లపు మహేష్, మల్లికార్జున్, మధుకర్, గుంటి ఉపేందర్, లక్ష్మణ్ తదితరులు పర్యవేక్షించారు.
सुखकर्ता दुःखहर्ता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके कुंकुम केशरा, हिरे जडित मुकुट शोभतो बरा, ऋणझुणती पुरे चरणी घागरिया, जय देव जय देव जय मंगल, दर्शन मात्रे मन कामना पूर्ती, जय देव जय देव।
మా గొల్ల బజార్లో గత 17 సంవత్సరాలుగా ఈ యొక్క గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి. మా టీం అందరూ కలిసి చాలా వైభవంగా ఈ యొక్క నవరాత్రులు జరుపుతారు. ప్రతి ఒక్కరు అన్నదమ్ముల్లా కలిసి ఉండి ఈ యొక్క కార్యక్రమం ఏదైనా విజయవంతంగా జరిగేలాగా చూసుకుంటాం. ఇక్కడ మేమందరం ఇలా ఈ సంబరాలు జరుపుకుంటున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరిస్తూ దాతలుగా ముందుకు వచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఇంకా మేము నెక్స్ట్ సంవత్సరానికి ఇక్కడ ఈ షెడ్డుకు బదులు ఒక ఐరన్ షెడ్ తాత్కాలికంగా కాకుండా పర్మనెంట్గా షెడ్ వేద్దామని మేమందరం ఒక మాట అనుకున్నాము. స్వాములందరూ కూడా అరే ఇదైతే బాగుంటుంది అని అనుకున్నాము. సో దాతలు ఎవరైనా ఉంటే మాకు ముందుకు వచ్చి ప్రోత్సాహం ఇచ్చి ఏమన్నా ధన రూపేణా వస్తు రూపేణా సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా మేము చెప్పుకొని విన్నవించుకుంటున్నాము.
మహారాజ్ కి. నిజాంపేట గొల్ల బజార్లో సంఘమిత్ర యూత్ కమిటీ ఆధ్వర్యంలో 17 సంవత్సరాల నుంచి ఈ సంఘమిత్ర యూత్ కమిటీ వాళ్ళు ఈ యొక్క గణపతి నవరాత్రులు ఎంతో మహావైభవంగా చేస్తున్నారండి. ఈ రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక కళ్యాణం, కుంకుమ పూజల, సరస్వతి పూజలు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు ఎంతో అద్భుతంగా ఈ సంఘమిత్ర యూత్ కమిటీ వాళ్ళు ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తారు. నాకు తెలిసి ఖమ్మంలో ఈ సంఘమిత్ర యూత్ కమిటీ చేసినట్టు ఇక్కడ ఆ యొక్క స్వామివారికి పంచహారతులు, ఆ యొక్క స్వామివారి కళ్యాణం చేసినప్పుడు పంచహారతులు కూడా ఆ యొక్క స్వామివారికి ఇస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సంఘమిత్ర యూత్ కమిటీ వాళ్ళందరికీ కూడా అందరూ కూడా ముందుకు వచ్చి సంఘమిత్ర యూత్ కమిటీని దగ్గరుండి ముందుకు నడిపించవలసిందిగా కోరుతున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అయ్యగారు ఆ బేసిన్ ఇవ్వండి నాకు. పూలదండలు
అన్ని తలంబ్రాల్లో కలిపేయండి.
ఆధ్వర్యంలో గత 17 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే అన్ని రకాల కార్యక్రమాలు, సరస్వతి పూజ, కుంకుమ పూజ, విశేషంగా స్వామివారి కళ్యాణం ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఖమ్మం జిల్లాలో ఎక్కడా స్వామివారి కళ్యాణం అంటూ నిర్వహించడం జరగదు. కేవలం సంఘమిత్ర యూత్ నిజాంపేట ఆధ్వర్యంలో కేవలం ఇక్కడ ఒకచోట మాత్రమే అత్యంత వైభవంగా స్వామివారి కళ్యాణం నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమంలో సంఘమిత్ర యూత్ ప్రతి సంవత్సరం తమ వంతు శిక్షలో కార్యక్రమాలు దిగ్విజయంగా నిర్వహిస్తుంది.
గత 17 సంవత్సరాల నుంచి అత్యంత వైభవంగా సంఘమిత్ర యూత్ నిజాంపేట గొల్ల బజార్ ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా మేము ఇక్కడ ఈ గణనాథుడి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. చాలా అద్భుతంగా అన్నమాట. ఇది మా టీం, మా సంఘమిత్ర యూత్ మొత్తం వచ్చేసి మాకు పెద్దగా వీరన్న, వల్లపు వీరన్న గారు ముందుండి నడిపించి మాకు మరియు రెండో పెద్దగా అశోక్ గారు మరియు మహేష్ గారు, మిగతా వాళ్ళందరూ పిల్లలు కూడా చాలా అద్భుతంగా మాకు సహకరిస్తారండి. సహకరించి మేము ఎంతో అద్భుతంగా ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించుకుంటూ ఉంటాము. దాతలు కూడా చాలా సహకరించారు. ఇంకా ఇంకా సహకరిస్తే ఇంకా ఘనంగా మేము నిర్వహించుకుంటామండి. Thank you.
పెట్టిని పెద్ద తురుము పెండ్లి కూతురు, వేడి పెట్టెడు చీరలు గట్టి పెండ్లి కూతురు, పెద్ద.
సహకరిస్తే, ఇప్పుడు సహకరిస్తున్నారు అందరూ. నిజంగా కనుక ఇంకా కొంచెం వాళ్ళకి సహకరిస్తే ముంబై పనికిరాదు. మన ఈ యొక్క సంఘమిత్ర యూత్ కమిటీ చేసే ఈ గణపతి నవరాత్రులు ముంబైలో చేసే గణపతులు కూడా పనికిరావు పూజలు. కాబట్టి ఇప్పుడు చూసారుగా ఎట్లుందో స్వామివారికి, ఇప్పుడు చూసారుగా ఎట్లా. నాకు తెలిసి మన ఖమ్మంలో ఇట్లా గణపతి గుళ్ళో కూడా చేయరు. కోటి రూపాయలు గణపతి పెట్టిన ఖమ్మంలో ఇలాంటిది ఎక్కడా కూడా జరగదు. కాబట్టి ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళందరికీ, ఉన్న వాళ్ళందరికీ కూడా వీళ్ళకి సహకరించి దాతలు ఇప్పుడు చాలా మంది.